ఫస్ట్ లాస్ట్ పెట్టుకో ఫుల్ రమేషా రే బిర్యానీ తినాలని నువ్వు ఈరోజు అనుకునే అది తినే తినేయగలవా అదేలా సార్ మరి వాడేంట్రా ముందే వార్నింగ్ ఇచ్చి అది ఇక్కడ ఇదేం ఆర్డర్ రా ఆర్డరే ఇది ఇలాగే చెయ్యి అని ఎవడో వాడికి చెప్పిన ఆర్డరే ఇది శత్రుత్వం లేకుండా శత్రు పట్నాయక్ ప్రకాష్ మేత లేకుండా ఓ మామూలు జర్నలిస్ట్ ఇది రాస్తాడా రైట్ వెనకెవడో లేకుండా ఓ మామూలు ఎస్ఐ నా మీద కోస్తాడా డిపార్ట్మెంట్ లో మనస్థితులు ఉంటారు సార్ అడ్డు తప్పించాం అడ్డు వస్తారేమో తొక్కేసాం ఐజీని తొక్కారా ఐజీయా అది ఎప్పటి బాటు మీరు వాడి ఈగోని మర్చిపోయావా పట్నాయక్ వాడే వాడు పంపిన సైతాన్ వీడే వేడి వేడి ఆమ్లెట్ రెడీ థ్యాంక్స్ అన్నా ఎలా ఉందిరా ఆమ్లెట్ కాదురా నా పర్ఫార్మెన్స్ ఓ అదా అదైతే సూపర్ అన్న నువ్వు ఇచ్చిన వార్నింగ్ విలన్ గారికి ఫ్యూజ్ ఎగిరిపోయా అనుకో నెక్స్ట్ ఏంట్రా నెక్స్టా నెక్స్ట్ ఊరంతా పగుడుతున్న హీరోని చూసి హీరోయిన్ పరిగెట్టుకుంటూ వచ్చి ముద్దు పెడుతుంది వెంటనే ఫారెన్ సాంగ్ అదొక్కటే మన చేతుల్లో లేదురా అవుతుందిలే అన్న హలో లిక్కి సారీ అభి ఆ రోజు నేను బాగా కొట్టేశాను ఏంట్రా అందరు నా కోసం అన్ని వదిలేస్తుంటే నువ్వు నన్ను వదిలేసావేంట్రా సార్ ఎట్లీస్ట్ ఆ షూటింగ్ బాగా జరుగుతుందా ఏంట్రా బానే జరుగుతుంది కదా సార్ షూట్ రెడీ సార్ కమింగ్ ఏయ్ హీరోగా వస్తున్నారు జరగండి అబ్బో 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 హీరో గారు హీరోని బానే ఉందా చంపేస్తా వాళ్ళి నువ్వు పోలీస్ అనుకుంటే నువ్వు డ్యూటీ చేసుకుని వెళ్ళిపోయావు అంతేగా మళ్ళీ మైసమ్మ ఇప్పుడేంట జరిగింది ఎవరికి తెలియకూడదు వాడికి తెలిసిపోయింది అన్న వాడిరా ఆ రోజు అస్తే నీకేమిచ్చాడే జాయినింగ్ ఆర్డర్ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా సార్ నిన్ను ఏంటంటే టాబ్లెట్ వేసుకోలేదా ఏమైంది సార్ వాడు ఎస్ఐ కాదురా నన్ను పట్టుకోవడం కాదు సార్ వీళ్ళు ఎస్పీ కంప్లైంట్ ఏంటి సార్ వాడిని పట్టుకుంటారు జైన్ అట్లా ఎలా అనుకుందో ఏంటి కాదు ఏదో ఎస్పి దగ్గరికి వెళ్తున్నాడు పాత్ర అందుకు అందరికి వెళ్తున్నాడు ఆయన దగ్గరికి వెళ్తున్నాడు సార్ మీ గురించి మొత్తం తెలిసిపోయింది వెళ్ళి ఆపడ సార్ అయ్యప్పా బోయ్ యుద్ధంలో ఎవడు గెలుస్తాడనేది తెలియదు గెలిచినోడు పక్కన మనం ఉండాలి కదా కొంచెం వాడు మళ్ళీ పాతో రిసీన్ గా విజయనగరం జిల్లా కోటియా పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ ఎవరంటే నా డీటెయిల్స్ రావాలి చిన్నప్పుడు నీ ఎగ్జామ్ రాసిన దానికి నా రోజు తెచ్చుకో సరే నీ డిజిటల్ ఫింగర్ ప్రింట్స్ పంపించు థ్యాంక్ యూ రా చాలు ఇక్కడ పేపర్ లీక్ చేశాడు ఏమైంది పాత్రో గారు ఆ నా పొంద అయింది ఇక్కడ లీక్ చేశాడు అక్కడ మేనేజ్ చేసి దొబ్బాడు అయ్యో మీకు తెలియదా ఇక్కడ లీక్ చేసింది మన గంగే యుద్ధంలో ఎవరు గెలుస్తారో తెలియదు మేడమన్నావు కదా గంగ ఓడ వాడే ఉంటే వాళ్ళు తొక్కారు రా వడ్డీ వీణ్ణి ఇక్కడ తొక్కాను గాని దానివల్లే ఊహించత్రు అక్కడ ఓపెన్ అయ్యాడు

ఇలాంటి టైంలో వీడు ఎంట్రీ అయ్యరా డిపార్ట్మెంట్ మొత్తం చెప్పేశాడా డిపార్ట్మెంట్ చెప్పినా బాగుండేది ఎవరు చెప్పకూడదు వాడికి చెప్పాడు వాడు ఎవడ్రా నీ గురించి కరెక్ట్ అడిగి చెప్పాను కదా ఏరా నువ్వు పోలీస్ కాదా జూనియర్ ఆర్టిస్టా ఎవడో స్క్రిప్ట్ రాస్తే నా గురించి తెలుసుకొని స్క్రీన్ మీద ఛాన్స్ పోతే ఆ సీన్లన్నీ రియల్ లైఫ్లో లో చేసుకుంటూ పోతున్నావా అంటే డ్రగ్స్ మెటర్ స్క్రిప్ట్ బాడు మనతో బిజినెస్ ఐక్యూ పట్నాయక్ ఐక్యూ అది నమ్మి నేను స్టార్ట్ చేశానా ఏంట్రా ఇది సార్ బాగా సార్ ఏంటిరా చెత్తనా ఎలా నీ బల నాకు ఇద్దరిద్ర వాటైంది ఏదవా ఎందుకు రా ఇదంతా గుల సార్ గులా గుల గుల కోసం ఇంత రిస్క్ చేస్తాడా నీరుతో పెట్టుకుంటాడా పిచ్చి రవిడికి పిచ్చి నాకు తెలిసింది కాబట్టి సరిపోయింది లేకపోతే ఆ సీన్లన్నీ అంతే కదా సార్ అసలు ఏ స్క్రిప్ట్ లోనే ఏమవుతుంది సార్ గుడ్ విన్స్ ద దిల్ల అంటే విల్లన్ని హీరో చంపేయడమే చంపేస్తావా నా యాక్టింగ్ తో లేదు కానీ యాక్టింగ్ కోసం మాత్రం చంపేస్తాను సార్ ఒరిజినల్ గా నాకు నీకు గొడవ లేదు కదా రష్యాకి యుక్రెయిన్ కి గొడవ ఏంటంటే ఏం చెప్తాం సార్ ఇది అంతే తెలుసు కదా ఉక్రెయిన్ యుక్రెయిన్ కూడా నిలబడింది కదా సార్ అయితే చంపేస్తాను చంపేసి ప్రెస్పెక్ట్ పెడతా నేను పోలీస్ కార్ జూనియర్ ఆర్టిస్ట్ అని చెప్పేస్తా ఆ దెబ్బకి దేశం మొత్తం యాక్టింగ్ కోసం చంపేశాడు ఏం యాక్టర్ రా అంటారు చాలు సార్ నాలో యాక్టర్ సాటిస్ఫైడ్ నేను నిన్ను చంపేస్తే అప్పుడు కూడా అదే అంటారు సార్ యాక్టింగ్ కోసం చనిపోయాడు ఏం యాక్టర్ రా అని ఎండింగ్ ఏదైనా నా బొమ్మ సార్ మరి నా గురించి ఏమనుకుంటారా ఇప్పుడు నన్ను ఏమనుకుంటున్నారు మిమ్మల్ని అదే అనుకుంటారు సార్ నీలో నీ ఆర్టిస్ట్ నీ ప్రపంచం చూడకూడదు నువ్వు పోలీసే నన్ను ఫినిష్ చేయడానికి డిపార్ట్మెంట్ ట్రైన్ చేసి పంపిన పోలీసే నేను చెప్పిన అబద్ధమే నిజం ఇప్పటి నుంచి స్క్రిప్ట్ ఉండదు రాస్తా క్లైమాక్స్ ఎప్పుడో నేనే చెప్తా నిన్నెంత పెంచుతానంటే నీరో గడికి సరైన ముగుడు నువ్వే అని అందరూ అనుకోవాలి ఏదో అద్భుతం జరిగిపోతుందనే నమ్మకం పెరిగిపోవాలి అప్పుడు చంపుతా దెబ్బకి పోలీస్ డిపార్ట్మెంట్ ప్రెస్ మీట్ పెట్టాలి ఎక్స్ట్రా ఎక్స్ట్రాడనరీ ఆఫీసర్ అని చెప్పాలి అప్పుడు నా ప్రైడ్ సాటిస్ఫైడ్ మైసమా మైసమ్మ ఎంత గొప్పది నీరు నిజం తెలిసిన నన్ను చంపలేకపోతున్నాం ఏదో చేసి టైనా తీసుకెళ్ళి ఫస్ట్ నేను చంపేసి క్రిస్మెట్ పెట్టేస్తా ఫస్ట్ ఏం చేయాలి చెప్పు వీడి బాడీని మాయం చేయాలి నెక్స్ట్ ఏంటి అబ్దుల్లా అని నా రైట్ హ్యాండ్ నా కోసం చాలా మర్డర్లు చేశాడు వాడి మీద పడు